హాయ్ ఎవ్రీవన్, రేపే ఫిబ్రవరి పదిహేడు మంగళవారం అమావాస్య సూర్యగ్రహణం చాలా పవర్ఫుల్. ఇది ఈ సూర్యగ్రహణం రోజునే అమావాస్య కూడా కలిసి రావటం, అలాగే అమావాస్య రోజున సూర్యగ్రహణం కలిసి రావటం ఇది చాలా గొప్ప విశేషం. కాబట్టి ఈ రోజు అనేది చాలా అరుదుగా అయితే వస్తుంది. కానీ కాబట్టి ఈ గ్రహణం అనేది కాస్త కీడు అనేది కూడా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరు కాస్త కూసు ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అందులో ఈ రోజున అయితే మనకు కీడు అనేది కూడా ఎక్కువగా ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. ఇలా ఏ ఏ చూసుకున్నా కూడా మనకు ఇది కొంచెం ఇబ్బందిగా ఉండేటువంటి రోజు అనేది మన శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి మేషరాశి వారు ఈ గ్రహణం తాలూకా కానీ అమావాస్య తాలూకా కానీ ఈ చెడు ఏది మీకు తగలకుండా ఉండాలి అంటే ఇంట్లో పొరపాటున కూడా ఈ కూర అయితే ఈ మేషరాశి వారు వండకూడదు, తినకూడదు. అలా కాదు కూడదు, పట్టించుకోకుండా వండినా తిన్నా మాత్రం గ్రహ దోషాలన్నీ కూడా మీకు పట్టుకొని పీడించే అవకాశం అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే చాలా అయితే కనిపిస్తూ ఉంది. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలుంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలను హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. కానీ గ్రహణంతో కలిసి వచ్చింది కాబట్టి కొన్ని రకాల పరిహారాలు, పూజలు అనేవి మనకు చేసిన వాటికి ప్రతిఫలం దక్కాలి, మనకు చేతిలో డబ్బు నిలవాలి అని అంటే ఖచ్చితంగా ఎలాంటి నియమాలు అనేవి మనం పాటించవలసిందే. కాబట్టి ఈ రోజున ఈ యొక్క అమావాస్య సూర్యగ్రహణం కలిసి వచ్చినటువంటి రోజున ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ పొరపాట్లు చేయకూడదు, అలాగే ఏ విధంగా అయితే మనం ఉండాలి, ఇంట్లో ఏ కూర కూడా వండకూడదు అనేది కూడా మనమైతే పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ నెల ఫిబ్రవరి పదిహేడవ తేదీన మంగళవారం రోజు మనకు అత్యంత శక్తివంతమైన సూర్యగ్రహణం అమావాస్య ఏర్పడబోతుంది. ఇదే రోజున పంచగ్రహ కూటమి కూడా ఏర్పడబోతుంది. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరు కొన్ని నియమాలు ఖచ్చితంగా అయితే పాటించాలి, లేదంటే లేనిపోని కష్టాలు అనేవి ఏర్పడతాయి. గ్రహణ నియమాలు అలాగే అమావాస్య విధి విధానాల గురించి అయితే తెలుసుకుందాం. అయితే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మనకు మొదటి సూర్యగ్రహణం అయితే ఏర్పడబోతుంది. ఫిబ్రవరి పదిహేడవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు అయితే సూర్యగ్రహణం అయితే ఏర్పడవుతుంది. కానీ ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించదు, కానీ సూతకం కాలం కూడా వర్తించదు. కానీ ఈరోజు అమావాస్య అలాగే పంచగృహ కూటమికి ఏర్పడుతుంది కాబట్టి గ్రహణ నియమాలు పాటించకపోయినా అమావాస్య నియమాలు మాత్రం తప్పనిసరిగా పాటించాలి. ఈ అమావాస్య రోజున భూమిపైన దుష్ట శక్తుల ప్రభావం అనేది చాలా ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఈరోజు ప్రతి ఒక్కరు మీ ఇంటి గుమ్మం బయట గుమ్మడికాయను కట్టుకోండి. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కడితే మీ కుటుంబ కష్టాలన్నీ తీరిపోయి అష్ట ఐశ్వర్యాలు సిరి సంపదలు కలిసి వస్తాయి. కాబట్టి ఈ రోజున అంటే మనకు మంగళవారం రోజు వచ్చింది కాబట్టి మంగళవారం రోజున తప్పనిసరిగా ఒక బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని గుమ్మడికాయను పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మడికాయను ధూపం వేయండి. మీ ఇంటికి చాలా మంచిది జరుగుతుంది. అయితే ఈ మేషరాశి వారు ఇలా ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కూడా కట్టుకోవచ్చు. ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పుని మూటను కట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీస్తే మీ ఇంటికి పట్టిన దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. కుటుంబంలో ఉన్న సుఖ సంతోషాలు భోగభాగ్యాలు కలిసి వస్తాయి. నాకైతే కొంచెం బాగానే ఉంది. ఇక ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి కూడా తీసుకోవాలి. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయండి. ఈ అమావాస్య రోజున అందులో మంగళవారం రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదృష్టి, అనారోగ్య సమస్యల నుండి తొలగిపోతాయి. అదృష్టం, ఐశ్వర్యం కూడా కలిసి వస్తుంది. ఇక ఈ రోజున ప్రతి ఒక్కరూ ఇంటిని వాకిలి తప్పకుండా శుద్ధి చేసుకోవాలి. ఇల్లు తుడిచే నీటిలో కాస్తంత రాళ్ళ ఉప్పుని, అలాగే చిటికెడు పసుపుని, అలాగే కాస్తంత కర్పూర పొడిని వేసుకొని ఇల్లంతా కూడా చిలకరించడం వలన మనకు ఇంటి మీద ఉన్నటువంటి నరదృష్టి, నరఘోష, చెడు శక్తుల ప్రభావం అంతా కూడా తొలగిపోతుందనైతే చెప్పుకోవచ్చు. పసుపు నీరు శుద్ధి చేస్తూ ఉంటుంది కాబట్టి ఇంటిని ఇంకా ఇల్లంతా కూడా ధూపం అయితే ఈ రోజున వేయటం వలన ఆ యొక్క పొగకి ఆ దుష్ట శక్తులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పారిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు తప్పనిసరిగా ఈ అమావాస్య రోజున ఇంట్లో ధూపం అయితే వెయ్యండి. ఇక ఈ అమావాస్య రోజున గర్భిణీ స్త్రీలు కూడా ఉన్నటువంటి ఇంటికి మర్చిపోకుండా వేప ఆకుల తోరణాన్ని కూడా కట్టుకోండి. మిగిలిన వారు కూడా కట్టుకోవచ్చండి. ఎందుకంటే అమావాస్య కాబట్టి ఆ వేపాకుల తోరణాలు కట్టుకోమని చెప్తున్నాం కాబట్టి పండుగల రోజుల్లో మామిడి తోరణాలు కట్టుకుంటారు. కానీ అమావాస్య మనకు గ్రహణంతో కలిసి వచ్చింది కాబట్టి వేపాకుల తోరణాలు కట్టుకోవడం వలన అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మన ఇంటిపై మనపై ఎక్కువగా ఉంటుందంటే చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున అయితే సూర్యోదయానికి ముందుగా లేచి తల స్నానం చేయండి. ప్రతి ఒక్కరు కూడా అంటే షాంపూతో కాదు, తల నీటితో కడుక్కోండి, అలా చేయండి. ఇక ఈరోజు స్నానం చేసే నీటిలో చిటికెడంతా పసుపు కానీ లేదా ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పు, తులసి ఆకులు వేసుకొని మీరు స్నానం చేస్తే నీటిలో వేసుకొని స్నానం చేయటం వలన మీకున్న ఈ అమావాస్య వల్ల వచ్చే గ్రహణం వల్ల చెడు అంతా కూడా తొలగిపోతుంది. మీకు అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రోజున అయితే తప్పకుండా మీరు లక్ష్మీదేవి దగ్గర దీపం వెలిగించండి. ఇలా దీపారాధన చేయటం వలన మీకు బాగా అయితే కలిసి వస్తుంది. ఇక ఈ రోజున ఇంట్లో దీపం వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్కనైనా నైవేద్యంగా పెడితే మీకున్న దోషాలు ఇంటి పరంగా కూడా పూర్తిగా అయితే తొలగిపోతాయి. ఈ రోజున ఒక గుమ్మడికాయను తెచ్చుకొని మీరు గుమ్మానికి కట్టుకోవడం అయితే మర్చిపోకండి. ఇక ఈ రోజున మేషరాశిలో జన్మించినటువంటి వీరు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కానీ పురుషులు కానీ పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు, తినకూడదు, బయట కూడా తినకూడదు. అలా కాదు కుదరి తింటే మీరు చేసే పూజలు పరిహారాలు అన్నీ కూడా వృధా అవుతాయి. అనారోగ్య సమస్యలు, అప్పుల సమస్యలు ఎదుర్కొంటారు. అందులో మొట్టమొదటి పొట్లకాయ. ఈ రోజున పొట్లకాయను పొరపాటున కూడా వండకూడదు, తినకూడదు. తర్వాత టమాటా. టమాటా మనకు మంగళవారం కలిసి వచ్చేది కాబట్టి టమాటాలు ఎరుపు రంగులో ఉంటాయి కాబట్టి కుజ గ్రహానికి దో సంబంధించినటువంటి మన జాతక దోషాలు ఎక్కువైతే చాలా ఇబ్బంది పడవలసి అయితే ఉంటుంది. కాబట్టి ఈ రోజున మీరు మంగళవారంతో కలిసి వచ్చిన ఈ అమావాస్య రోజున టమాటాలను ఎట్టి పరిస్థితులు కూడా వండద్దు, తినకూడదు. కాబట్టి ఈ తర్వాత అయితే క్యారెట్. ఈ క్యారెట్ మనకు ఎరుపు రంగులో కూడా ఉంటాయి కాబట్టి క్యారెట్ జ్యూసుల రూపంలో కానీ దేంట్లో కూడా వాడకూడదు. అలాగే వంకాయలు కూడా మనకు నలుపు రంగు నెగిటివ్ ఎనర్జీని ఎక్కువగా పోలి ఉంటాయి కాబట్టి ఈ వస్తు ఈ మూడు పదార్థాలని వండకూడదు, తినకూడదు. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు ఖచ్చితంగా అయితే ఇలా ఈ అమావాస్య రోజున, ఈ గ్రహణం రోజున అయితే మేషరాశిలో పుట్టిన వారు ఎవరైనా కాదని తిన్నా మీరు వండిన కానీ కష్టాలు కొన్ని తెచ్చుకోవడం అయితే అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇవి నియమాలు అనేవి ఖచ్చితంగా పాటించండి. ఇలా పాటించడం వల్ల మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరు అయితే మర్చిపోకుండా ఫిబ్రవరి పదిహేడవ తేదీన మంగళవారం రోజున సూర్యగ్రహణం అయితే ఏర్పడబోతుంది. మనం కొంచెం సూర్యగ్రహణం అంటే ఎఫెక్ట్ కూడా మనపై ఉంటుంది కాబట్టి ఈ రోజునైతే ఎట్టి పరిస్థితుల్లో ఈ పరిహారాలు పాటించండి, లక్ష్మీదేవిని పూజించండి, మంచి ఫలితం అయితే వస్తుంది. ఇక రాత్రి సమయంలో కూడా రాళ్ళ ఉప్పును కూడా మీరు ఒక మట్టి ప్రమిదలను పెట్టి దాంట్లో ఇంటి ప్రధాన ద్వారం పక్కన కుడివైపున పెట్టండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా కూడా పోతుంది. ఇక ఈ రాశి వారికి ఈ రోజున జరగబోయే సంఘటనలు సూచనలు మాత్రం ఇవి.